అందరికీ నమస్కారం, ఈ ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మీకు నేను ఒక money plant తెచ్చుకున్నాను. మనీ ప్లాంట్ని జస్ట్ ఒక బ్రాంచ్ కట్ చేసి తెచ్చుకున్నాను అనమాట. ఆ బ్రాంచ్ని కట్ చేసిన ఇది ఉంటుంది కదా, చిన్న ముక్క కట్ చేసి నీళ్ళలో పెట్టా. కొంచెం లైట్గా అయితే వేరు వచ్చింది. వేరు వచ్చిన తర్వాత దీన్ని మట్టిలో వేద్దామని అనుకుంటున్నా. బయట వేస్తే దానికి పెరుగుద్దో లేదో తెలియదు, కానీ ఫస్ట్ అయితే ఇలాంటి కవర్లు, ఇది బయోడిగ్రేడబుల్ కవర్ అనమాట. బయోడిగ్రేడబుల్ అలాగే న్యాచురల్ అనమాట. అంటే మన ప్లాస్టిక్ కూడా కాదు, స్టార్చ్ నుంచి తయారు చేసిన బ్యాగ్స్ అనమాట. మన ఇప్పుడు సూపర్ మార్కెట్స్లో అన్నీ ఇలాంటివి ఇస్తున్నారు, అందుకే వీటిలోనే ఇస్తున్నాం. భూమిలో ఇంకిపోయినా భూమికి ఎలాంటి హాని కలగదు. ఇప్పుడైతే మనం దీంట్లో అయితే స్టఫ్ మన మట్టి గిట్టి అంతా స్టఫ్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే దీంట్లో నేను కొంచెం రైస్ హస్క్ వేసుకుంటా. రైస్ హస్క్ వేసుకుని దీంట్లో కొంచెం గ్రీన్ లీవ్స్ వేసుకుందాం. గ్రీన్ లీవ్స్ స్టఫ్ చేసుకుని కొంచెం మళ్ళీ కొంచెం మట్టి, దీంట్లో కొంచెం మన మినరల్ మిక్స్చర్ న్యాచురల్గా, దీంట్లో కొంచెం మళ్ళీ గార్డెన్ సాయిల్ కొంచెం, ఇది కూడా మినరల్దే, ఆకుల నుంచి ఆకుల నుంచి వచ్చిన మట్టి అనమాట. ఇది బాగా పోరస్ ఉంటుంది. దీంట్లో మనకి వానపాములు కూడా ఉన్నాయన్నమాట. చూడండి, ఇదిగోని వానపాములు ఉన్నాయి. దానివల్ల ఏమవుతుందంటే ఈ భూమిలో ఉన్నదంతా ఆటోమేటిక్గా అదే తినేసి మనకి న్యాచురల్గా ఎరువు అయితే అదే మనకి మట్టిని గిట్టిని అంత అదే ఫీడ్ చేస్తుంది. దీంట్లో ఇంకా కొంచెం వేద్దాము మట్టి. ఇది ఇలా స్టఫ్ ఇలా ప్యాక్ చేసుకుంటే మళ్ళీ రైస్ వేసాను, రైస్ హస్క్ వేసాను. దీంట్లో కొంచెం ఇదిగోండి ఆకులు పౌడర్ ఉంటుంది కదా, ఇలాంటి చెత్త అంత తీయకుండా ఇలా విడివిడిగా ఉన్నాయి వేసుకున్నారనుకోండి, బాగా మనకి పౌడర్ చేసుకుని ఇంకా చాప్ చేసుకుని చిన్న చిన్న ముక్కలు వేసుకుంటే ఇంకా మంచిది. ఇప్పుడైతే అంత లేదు కాబట్టి పై పైన పెట్టేస్తున్నాను. మనం ఇంత ఇంతలా లేయర్స్ ఎందుకు వేస్తున్నామంటే ఈ లేయర్స్ వేయటం వల్ల తొందరగా డీకంపోజ్ అవుతుంది. ఇదిగోండి డీకంపోజ్ అయ్యి ఏర్లు అనేది బాగా పడుతుంది. ఇప్పుడైతే దీన్ని నైస్గా ప్యాక్ చేసుకున్నాము. చూసారా, చూస్తే మీకు ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. కింద రైస్ హస్కు, పచ్చగడ్డి, అలాగే మట్టి, మూడు రకాల మట్టి వేసి నేను మిక్స్ చేశాను దాంట్లోని బట్టి. ఇప్పుడు మనం ప్లాంట్ వేసుకుందాం. ప్లా స్నేక్ ప్లాంట్ ఉంది కదా, ఇదిగోండి. ఈ స్నేక్ ప్లాంట్ కాదు, సారీ, దీన్ని మనీ ప్లాంట్ అంటారు. ఓకే, మనీ ప్లాంట్ ఉంది కదా, ఇదిగోండి వేరు ఉంది కదా, ఈ వేరుని మనం మన అలోవెరా జెల్లో డిప్ చేసి, ఇదిగోండి డిప్ చేసి బాగా డిప్ చేసి దీంట్లో అయితే ఇప్పుడు నేను గుచ్చుతున్నాను చూడండి.
దిగట్లేదు. చిన్న హోల్ చేసుకుని దాంట్లో లోపలికి ఇచ్చారనుకోండి, లోపలికి వెళ్ళిపోతుంది. చూసారు, ఇప్పుడు నేను ఒక హోల్ అయితే డ్రిల్ చేసుకున్నాను. ఇంకా సరిపోవట్లేదు, ఇంకా ఇప్పుడు డ్రిల్ చేసుకున్నాను. డ్రిల్ చేసుకుని డ్రిల్ చేసుకున్నాను. డ్రిల్ చేసుకుని అటు ఇటు మట్టి అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు మనం కొంచెం గార్డెన్ సాయిల్, కొంచెం బంకమట్టి లాంటిది పెట్టుకొని చూసారు కదా, ఇప్పుడు ఇలా అడ్జస్ట్ చేశాను నేను. ఎందుకంటే రెండు మూడు సార్లు వాటర్ పోయగానే మీకు అంతా కిందకి వెళ్ళిపోతుంది, అడ్జస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనం చూసారు కదా, అలోవెరా లిక్విడ్ జెల్ అనమాట. చూసే ఇది పోద్దాం కొంచెం, ఎందుకంటే ఇది కొంచెం ఫుల్గానే పోయాలి. ఆల్రెడీ మనకి రైసెస్ కానీ తడుస్తేనే కనుక తడుస్తేనే మనకి డీకంపోజ్ అవటానికి బాగుంటుంది. ఇలా పెట్టి ఒక వన్ టూ వీక్స్ ఉంచితే కనుక మీకు వీక్లీ వన్స్ ఒక్కసారి వాటర్ చేస్తే మీకు ఈ మొక్కలు అనేవి బాగా పెరగటానికి అవకాశం ఉంటుంది. ఓకే, మీకు ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ అయితే కంప్లీట్గా వాచ్ చేయడం అయితే చేయక మర్చిపోకండి.